అందరికీ నమస్తే, welcome back to our channel, welcome back to new video. మొత్తానికి ఈరోజు వీడియో వచ్చేసి చేపల వేట అన్నమాట. ఇంతకుముందు కూడా ఒక రవ్వల చేపలు పట్టినాము, ఆ వీడియో పెట్టిన. సో అప్పటి నుంచి మళ్ళీ చేపలకైతే పోలే. సో నిన్ననే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన, మళ్ళీ ఇంటి ముంగట అన్న చేపలు పోదాం అనగానే పోదామని చెప్పిండు. సో ఈరోజు మాత్రం కొర్రమట్ట చేపలు పట్టనీకి వచ్చినాం. స్టిక్ తీసుకొని కొత్త స్టిక్ కొన్నాం. ఈ కొత్త స్టిక్తోని కొర్రమట్ట చేపలు పట్టాలి. ఫస్ట్ చేపలు పట్టాలి, కొర్రమట్టలు పట్టాలంటే చిన్న చిన్న పరకలు కావాలి. అవి ఆ పరకలు కాలువలలో దొరుకుతాయి. పరకలు అంటే చిన్న చిన్న చేపలు. సో ఆ చేపలని చిన్న చిన్న పరకలు పట్టుకొని ఒక బావి ఉంటుంది, పెద్ద బావి, ఆ బావిలో వేసి కొర్రమట్టలు పడతాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కొర్రమట్టలు ఎట్లా పడతానో చూపిస్తాను. మొత్తానికి అయితే మనం లొకేషన్కి వచ్చేసినాం. ఇగో బావి అయితే ఇదే. సో ఇగో చిన్న చిన్న పరకలు అట్లా గాలాన్ని గుచ్చేసి వాళ్ళు వేయాలి, మనకు అప్పుడు పెద్ద పెద్ద కొర్రమట్టలు పడతాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కొర్రమట్ట చేపలు చూపిస్తాం. అన్న ఇప్పుడే గాలం వేసిండు. సో ఎంత పెద్ద చేప పడుతుందో పడంగానే చూపిస్తా. వీడియో అయితే ఎక్కడ మిస్ కాకుండా చూడురి, మస్తు అంటే మస్తు ఉంటుంది. అన్నాడు కూర్చుండు, నేను వచ్చి ఈడ వీడియో తీస్తున్నా. సో చేపలు పట్టనీకి పోతే మస్తు ఎంజాయ్ ఉంటుంది. ఆ పడ్డా పడకుండా మాత్రం ఎంజాయ్ అయితే ఫుల్ ఉంటుంది. ఇక మస్తు ఉంది ఆ లొకేషన్, తాటి చెట్లు, ఇవన్నీ పొలాలు, మొత్తం గ్రీనరీ. మధ్యలో ఈ బావి, బావి కూడా కిరాకు ఉంది కదా. అన్న చూసిరుగా ఎట్లా షికారు చేస్తుండో. అన్న షికారు అట్లా చేస్తుంటే మాత్రం నాకైతే మస్తు నవ్వు వస్తుంది, నవ్వలేకపోయినా నేనైతే. మొత్తానికి మనకైతే ఒక కొర్రమట్ట అయితే పడ్డది. అన్న షికారు చేసినందుకు కొర్రమట్ట అయితే సాధించినాం. అమ్మ చూసిరా ఎంత పెద్దగా ఉందో. ఇంకా ఇంకా పడాలి మొత్తం, ఇవ్వాలి మొత్తం ఇన్నే ఇక. తీబాయ్ తీబాయ్ ఇష్టం కిరాకు ఉంది కదా షికారి.
మనకైతే ఒకటి బోన్ అయిపోయింది. ఇక మనకు బోన్ ఎప్పుడైతుందో ఏమో, మనకు బోన్ కావాలంటే కష్టం అన్నట్టుంది.
ఇంకొక చేపనైతే పడ్డది. ఇంకొక చేప కాగానే స్టిక్ అంతా చిక్కు చిక్కు అయిపోయింది. అన్ననైతే స్టిక్ చిక్కు తీస్తుండు. ఇక వాన మొగులు కూడా ఫుల్ అయింది, వాన వస్తట్టు అనిపిస్తుంది మాకైతే.
సో మొత్తానికి అయితే మాకు రెండు చేపలే పడ్డాయి. ఇక రెండు చేపల కన్నా ఇంకెక్కువ అయితే అస్సలు పడలేదు. ఒక చేప అన్న తీసుకెళ్ళి, ఒక చేప అయితే నేను తీసుకొచ్చుకున్నా. ఫుల్ అంటే ఫుల్ వాన వచ్చింది. సో వానల వీడియో తీయలేకపోయినా. సో ఇంటికి వచ్చినాక మాత్రం ఈ వీడియో తీసిన. ఇగో ఈ చేపని ఎంత పెద్ద ఉంది చూసిన కొరమేను. ఈ చేపని కూర వండుకొని కొంచెం ఫ్రై చేసుకొని మంచిగా తింటే ఫుల్ అంటే ఫుల్ టేస్ట్ ఉంటుంది. న్యాచురల్ మనం పట్టుకొచ్చిన చేపలు కాబట్టి. సో మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసి ఆ Kundhan Raj Telugu blogs.